Hi friends, welcome to our channel. ఏపీలో రైతులకు సంబంధించి మనకు గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. గుడ్ న్యూస్ ఏంటి అంటే ప్రతి ఒక్కరికైతే రైతులు అయితే సంబంధించి ఈ యొక్క వీడియో అయితే కంపల్సరీగా ఎండ్ వరకు అయితే చూడండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది రైతులకు సంబంధించి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రైతులకు సంబంధించి మనకు రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. మనకు గత ప్రభుత్వం అయితే రైతు భరోసా కింద మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అందించారు కదా. సో ఇప్పుడైతే ఆ యొక్క పథకాన్ని మార్చి annadata sukhibhava అనే పథకాన్ని అయితే ప్రవేశపెట్టారండి. ఆ యొక్క పథకాన్ని మార్చి మరి ఈ పథకానికి సంబంధించి అంటే annadata sukhibhava పథకం కింద రైతులకైతే ప్రతి ఏడాదికైతే ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్తున్నారండి. గత ప్రభుత్వం అయితే మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అకౌంట్లో వేశారు కదా, ఒక నాలుగు విడతలు మూడు విడతల ప్రకారం. ఇప్పుడైతే ఈ పథకానికి సంబంధించి అయితే కూడా మనకు ఇరవై వేల రూపాయలు అయితే అర్హత ఉన్న వారి ఖాతాలో అయితే రైతుల ఖాతాలో అయితే అమౌంట్ అయితే వేస్తామని అయితే చెప్పారండి. సో మరి ఈ యొక్క ఇరవై వేల రూపాయలు రావాలంటే కంపల్సరీగా మీరైతే ఆధార్ కార్డు అంటే రేషన్ కార్డు కలిగి ఉండాలి. మీరు ఆధార్ కార్డు మరియు మీ యొక్క అకౌంట్ నెంబర్కి అయితే లింక్ చేసుకొని ఉండాలి. అదేవిధంగా మీ యొక్క ఫోన్ నెంబర్ అయితే కంపల్సరీగా మీకు ఆధార్ కార్డులో అయితే కూడా మెన్షన్ చేసి ఉండాలండి. అదేవిధంగా మీరు ఆధార్ అప్డే అప్డేట్లో అయితే కూడా ఉండాలండి, యాక్టివ్లో అయితే ఉండాలి. మరియు మీ అకౌంట్ నెంబర్ అయితే కంపల్సరీగా యాక్టివ్లో ఉండాలని అయితే చెప్తున్నారని. మరి ఈ పథకానికి సంబంధించి అంటే ఇరవై వేలు అయితే కంపల్సరీగా రైతులకు సంబంధించి అయితే కూడా ప్రొవైడ్ చేస్తామని అయితే కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారండి. ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఒక మూడు విడతలు లేదా నాలుగు విడతలుగా అమౌంట్ అయితే రిలీజ్ చేస్తారని. మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ఆరు వేల రూపాయలు అనేది అయితే పీఎం కిసాన్ కింద మూడు విడతలు అయితే రిలీజ్ చేస్తారు కదా, రెండు వేల రూపాయలు చొప్పున. అదేవిధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే కూడా చెప్పడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకు ఆగస్టులో ప్రారంభం అయ్యే అవకాశం అయితే ఉందండి. సో ఎందుకంటే ఆగస్టు నుంచి అయితే పంటలు వేసుకుంటుంటారు కాబట్టి రైతులకు సంబంధించి మొదటి విడత కింద ఇలా పంట వేసే సమయంలో అయితే కూడా అమౌంట్ అయితే రిలీజ్ చేస్తారండి. సో అంటే ఎన్ని పథక అంటే ఎన్ని విడతలుగా వే వేస్తారనేది అయితే తెలియదండి. ఇంకా మనకు దీనికి సంబంధించి అప్డేట్స్ అయితే ప్రస్తుతానికి ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పారు. మీరు ఇరవై వేల రూపాయలు రావాలంటే కంపల్సరిగా మీరైతే ఆధార్ కార్డుకి మీ యొక్క ఫోన్ నెంబర్ అయితే లింక్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క అకౌంట్ బుక్ అయితే మన అంటే మీకు బ్యాంక్ అకౌంట్ అయితే కంపల్సరిగా అయితే ఉండాలని అయితే చెప్పడం జరిగింది. ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే కంపల్సరిగా మీరైతే ఫోన్ నెంబర్ అయితే లింక్ చేసుకొని ఉండాలి. సో ఇదండి మనకు annadata sukhibhava అన్న పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు. దీనికి సంబంధించి మనకు ఈ యొక్క వివరాలు అనేది పూర్తిగా ఎవరికి వస్తుంది, ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఎన్ని విడతలుగా రిలీజ్ చేస్తారు అనేది అయితే కూడా మనకు ఆగస్ట్ నుంచి అయితే కూడా రిలీజ్ చేస్తారండి. ఈ యొక్క ఆగస్టుకి అంటే ఆగస్ట్ నెలలో అయితే పూర్తి వివరాలు అనేది అయితే రిలీజ్ చేస్తారండి. సో ఇదండి లేటెస్ట్ అప్డేట్ ఈ యొక్క పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలకు సంబంధించి రైతులకు సంబంధించి అప్డేట్. మీకు వీడియో నచ్చినట్టయితే వీడియో అనేది అయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరైతే మీకు పథకాలకు సంబంధించి ఏ చిన్న డౌట్ ఉన్నా కింద కామెంట్లు అయితే తెలియజేయండి. Thank you అండి.